వందనాలండి. ఈరోజు December nine, సుమెయోను విధేయత. లూకా రెండు మూడు ముప్పై రెండులో సుమెయోను అంటున్న మాటలు, నువ్వు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణ నేను కన్నులారా చూచితిని. క్రిస్మస్ సందర్భంగా చాలామందిని చూస్తున్నాం మనము. సుమెయోను విధేయత కూడా మనం గమనించాలి. యేసుప్రభు జనన సందర్భంగా మనం చూసే వ్యక్తులు చాలా విధాలైన నేపథ్యం నుండి వచ్చారు. యవనస్తులు, ముసలివారు, ధనికులు, పేదలు, జ్ఞానులు, అజ్ఞానులు, ఈ విధంగా చాలా రకాలు చూస్తున్నాం. లూకా సుమెయోనును కేవలం యెరూషలేమునందు సుమెయోనను ఒక మనుష్యుడుండెను అని పరిచయం చేశాడు. ఆయన గురించి ఎక్కువ చెప్పలేదు. యోసేపు మరియలు ధర్మశాస్త్ర ప్రకారము శిశువుకు సున్నతి చేయించుటకే యెరూషలేం మందిరంలోకి తీసుకెళ్ళినప్పుడు అక్కడ సుమెయోనును కలిశారు. అతను వెంటనే మెస్సయ్యను గుర్తించాడు. మెస్సయ్యను చూడకముందు తాను చనిపోనని సుమెయోనుకు ఖచ్చితంగా తెలుసు, ఎందుకంటే పరిశుద్ధాత్ముడు చెప్పాడు. మరియమ్మ చేతుల్లో పసిబాలుడిగా ఉన్న యేసులో మెస్సయ్యను గుర్తించి చాలా ఆశ్చర్యపోయాడు. శిశువును చూడంగానే తన జీవితం ధన్యమైందని నమ్మాడు. అతను నీతిమంతుడు, దైవభక్తి గలవాడు, పరిశుద్ధాత్మతో నింపబడి మెస్సయ్య కొరకు ఎదురు చూస్తున్నాడు. ఈయనను గురించి వ్రాయబడిన మూడు వచనాలలో మూడు సార్లు పరిశుద్ధాత్మను గురించి ప్రస్తావించబడింది. పరిశుద్ధాత్మ అతని మీద ఉండెను, పరిశుద్ధాత్మ చేత బయలుపరచబడి ఉండెను, ఆత్మవశుడై నడిపించబడ్డాడు. ఎంత ధన్యుడండి! ప్రతి విషయంలో పరిశుద్ధాత్ముడి సహాయం కనపడుతుంది. సుమెయోను మందిరంలోకి చాలాసార్లు వచ్చాడు, కానీ ఆ దినం ప్రత్యేకమైంది. పరిశుద్ధాత్ముడు సరైన సమయాన్ని చూసి నడిపించాడు. అతను వచ్చినప్పుడే యోసేపు మరియలు యేసును మందిరంలోకి తెచ్చారు. పరిశుద్ధాత్మ స్వరం విని కూడా నిర్లక్ష్యం చేసి ఉంటే శిశువును చూసే అవకాశం పోగొట్టుకుని ఉండేవాడు. ఇన్ని సంవత్సరాలు ఎదురు చూసింది వ్యర్థమై ఉండేది. ఇజ్రాయెల్ ప్రజలపై విరుద్ధమైన ప్రభావం యేసు కలిగి ఉంటాడని సుమెయోను ప్రవచనాత్మకంగా చెప్పాడు. కొందరు పడుటకును మరికొందరు లేచుటకును ఆయన నియమింపబడి ఉన్నాడు అని ప్రవచనాత్మకంగా చెప్పబడింది. మనం మామూలుగా మన విషయాలన్నీ ప్రాముఖ్యమైనవి, అంతగా ప్రాముఖ్యత లేనివి అని విభజించుకుంటాం. అది మన ఇష్టం. కానీ దేవునికి విధేయత చూపుట ప్రాముఖ్యమైనదని, ఆయన నడిపింపు ప్రకారం వెంబడించుట అంత ప్రాముఖ్యం లేనిది అని అనుకుంటే తప్పు. దేవుని బిడ్డలం మనం ఎల్లవేళగా ఎల్లవేళ పరిశుద్ధాత్మ చేత నడిపింపబడితేనే మన పరలోకపు తండ్రిని అన్ని విషయాల్లో సంతోషపెట్టగలం. చిన్న విషయాలైనా పెద్ద విషయాలైనా అన్నిట్లో పరిశుద్ధాత్మ సహాయం కావాలి. సుమెయోను జీవితంలోని ప్రత్యేకత ఏమంటే, అతను కేవలం పరిశుద్ధాత్మ నడిపింపుతో మాత్రమే కాక పరిశుద్ధ లేఖనాల ప్రకారం కూడా నడుచుకునేవాడు. శిశువైన యేసును తన చేతుల్లోకి తీసుకొని ఆశీర్వదించి, నాదా, ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానంతో నీ దాసుని పోనిచ్చుచున్నావు అన్నాడు. వ్రాయబడిన దేవుని వాక్యము, దేవునిచే పరిశుద్ధ పరిశుద్ధాత్మ ద్వారా చెప్పబడిన మాటలు రెండు దేవునికి రెండు కళ్ళ లాంటివి, లేక ఆయన మన మార్గం నడిపించే రెండు పెదవులు లాంటివి. రెండింటికి సుమెయోన్లాగా విధేయత.
విధేయులుగా ఉండాలి. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా, ఈ ఉదయకాలంన సుమెయోను విధేయత గురించి నేర్పించారు నాయన. అవును తండ్రి, మేము కూడా ఆ విధంగా ఉండగలిగే శక్తిని మాకు అనుగ్రహించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.